బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news.
Tuni నియోజకవర్గ అభివృద్ధికి ప్రత్యేక యాక్షన్ ప్లాన్ అమలు చేస్తామని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. నియోజకవర్గ అభివృద్ధికి ఓ విజన్తో ముందుకు వెళ్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళిక అమల్లో భాగంగా నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్కి సంబంధించి తుని మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో అత్యాధునిక వసతులతో కూడిన ఛాంబర్ను ఎమ్మెల్యే దివ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్తో స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ స్ఫూర్తితో ఎమ్మెల్యే యనమల దివ్య తుని నియోజకవర్గం అద్వితీయ ప్రగతి వైపు దూసుకు వెళ్లేందుకు యాక్షన్ ప్లాన్ రూపకల్పన చేస్తున్నామన్నారు. పేదరికం లేని సమాజ స్థాపన, అన్ని వర్గాల ఆర్థిక స్వావలంబన తదితర అంశాలపై భవిష్యత్ ప్రణాళికను సిద్ధం చేస్తున్నామని ఆమె వివరించారు. సీఎం చంద్రబాబు లక్ష్య సాధనలో స్వర్ణతుని ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా అడుగులు వేయాలన్నారు. స్వర్ణతుని ట్వంటీ ఫార్టీ సెవెన్ యాక్షన్ ప్లాన్పై శాఖాధిపతులతో ఎమ్మెల్యే యనమల దివ్య ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేత Yanamala Rajesh, M P P doctor Boppana Ramu, special officer Sridhar, Chintamaneni Abbai, municipal chairperson Narla Bhuvana Sundari, మూడు మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు, హౌసింగ్, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఏదైతే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధించడానికి ఎంతలా కృషి పడుతున్నారో అందులో భాగంగానే ఇవాళ మనం తునిలో vision twenty forty seven Tuni vision twenty forty seven అనే ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో, అలాగే స్పెషల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో, మన ఎంపీపీ గారి ఆధ్వర్యంలో ఈ ఆఫీస్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ ఆఫీస్ ద్వారా నెలకు ఒకసారి మనం అన్ని డిపార్ట్మెంట్స్ రివ్యూ పెట్టుకొని పీ ఫోర్ అవనివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఇవాళ వేరే ఇలాంటి వేరియస్ డిపార్ట్మెంట్స్ తోటి రివ్యూ పెట్టుకొని మన తునిని ఆ vision Andhra vision twenty forty seven సహకార సహకారంలో ఆ తుని కూడా twenty forty seven vision twenty forty seven అనేది సాధించాలనే ప్రయత్నంలో ఇవాళ చేసి ఇవాళ మేము కృషి స్టార్ట్ చేసాం. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా కూడా మేము ముందుకు నడుచుకుంటున్నాం. ఇక్కడ చాలా సపోర్ట్గా స్టాఫ్ కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. ఏదైతే గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒక విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఆఫీస్ ఉండాలని చెప్పి వారు ఫండ్స్ కూడా కేటాయించడం జరిగింది. అందుకు అందుకు మీరుగా ఎంపీడీఓ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తోటి ఇవాళ ఇంత బ్రహ్మాండమైన ఆఫీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్టాఫ్ కూడా చాలా ఎమికబుల్గా ఉన్నారు. వారితోటి వారందరి సహకారంతో మనం vision Tuni vision twenty forty seven తప్పకుండా సాధించుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.